హాయ్. సేల్స్లో చాలామంది తమ ప్రొడక్ట్ ఆర్ సర్వీస్ దీనికి ఎలాంటి కస్టమర్, ఏ సెగ్మెంటు, కస్టమర్ యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటే మన ప్రొడక్ట్ని అప్రిషియేట్ చేస్తారు, ఈ క్లారిటీ చాలామందికి ఉండదు. ఎందుకంటే సేల్స్ అన్నది ఒక సైన్సా ఆర్టా అంటే that is also a science and it is also an art. అయితే డాన్ లాక్ అని ఆయన ఒక ప్రపంచంలోనే one of the greatest sales coach. ఆయన మిలినియర్ ఆల్సో, చాలా విషయాలు మాట్లాడతారు. ఆయన వీడియో ఒకటి చూస్తుంటే తెలుగు వాళ్ళకు కూడా నాకు షేర్ చేయాలనిపించింది. ఆయన 4 టైప్స్ ఆఫ్ కస్టమర్ అని చెప్పారు. మొదటిది ఏంటంటే చీప్ కస్టమర్స్. చీప్ కస్టమర్స్ అంటే నేను ఎవరో ఒక ఫ్రెండ్ చెప్తుంటే విన్నా, చైనాలో ఒక ఫర్నిచర్ దగ్గర చూస్తున్నప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఒక ప్రొడక్ట్ కానీ వాళ్ళ మిషన్ కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఇంకా పూర్తిగా చూడకుండానే what is the price, rate ఎంత, లేదా దీని ధర ఎంత ఇలా అడుగుతున్నారు అనుకోండి, అవతల వాళ్ళు వీళ్ళు అడిగారట, వీళ్ళు చాలా ఇన్సల్ట్ ఫీల్ అయ్యారట, are an Indian అని. అంటే ఒక మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే కొంతమందికి ముందు ధర ఎంత, they might have become rich, కానీ ఫస్ట్ ధరతోటి మన వాల్యూ నిర్ణయించలేదు. అందుకని వాల్యూ తెలుసుకోకుండా ధరను ఎప్పుడు జడ్జ్ చేయకూడదు. లెవెల్ 6 leadership పుస్తకం నేను రాసినప్పుడు అది 500 రూపీస్ పెట్టా ఫస్ట్లో. అది ఒక ఆయన ఆ బుక్ చూసి 500 అన్నాడు. వెంటనే నేను బుక్ వెనకాల చూసి ఒకసారి చదవండి అన్న. దాంట్లో ఒక మాట రాశాను అనమాట, కిలో గింజలకి కిలో విత్తనాలకి తెలుసున్న వాళ్ళ కోసమే ఈ పుస్తకం అని. అంటే కిలో గింజలు కిలో విత్తనాలు రెండు ఒకటి కాదు కదండి. సో సిమిలర్గా one has to understand the value first. అంటే ఎవరికైతే కొంచెం వాల్యూ తెలియదో, మన ప్రొడక్ట్ కాదో, ఒక ప్రొడక్ట్కి ఒక వాల్యూ ఉందో, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయకుండానే జడ్జిమెంట్ చేస్తారు, understand that they are not your customers. రెండో కస్టమర్స్ ఏం చెప్తారంటే difficult customers or complex customers. వాళ్ళు చాలా రీసెర్చ్ చేస్తారు, చాలా డౌట్ ఉంటుంది, అసలు ఆ ఇండస్ట్రీ అంటేనే నమ్మకం ఉండదు, అందరూ నన్ను మోసం చేయడానికి నా డబ్బులు దోచేయడానికే ఉన్నారనుకుంటూ ఉంటారు. సో అలాంటప్పుడు వాళ్ళు ఫియర్ తోటి డౌట్ తోటి విపరీతం రీసెర్చ్ చేసి వాళ్ళ తెలివితేటలతో ఒక డిటెక్టివ్లా ఉండి అవతలోడు ఏదైనా చెప్తుంటే నేను పట్టేశాను అన్నట్టుగా ఉండి ఇంత టైం తీసుకుంటారు, కాల్ చేస్తారు. ఒకళ్ళు కొన్న తర్వాత కూడా మీ జీవితాన్ని సుఖంగా ఉండదు. అందుకని వాళ్ళకి అలాంటి కస్టమరు యాక్చువల్గా బికమ్స్ ఎ గ్రేటెస్ట్ టీచర్ అనమాట. లైఫ్లో ప్రతి ఒక్క జర్నీలో కూడా దొరుకుతూ ఉంటారు. బట్ అది అలాంటి కస్టమర్స్కి మీ time and me energy is it వర్తా అని మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే even after selling that they won't be happy. So for different reasons, because comparisons ఉంటాయి, వేరే వాళ్ళకి ఎలా చేశారు, సో యూనియన్ చేయొచ్చు మిగతా వాళ్ళందరినీ. సో రకరకాల రీజన్స్ వల్ల if you want peace of mind, not only for customer, even for as a service provider, you want peace of mind, you can choose the kind of customers. అదే ఇంకో కేటగిరీ ఉంటారండి, వాళ్ళు సాఫిస్టికేటెడ్ కస్టమర్స్ అన్నారు. సాఫిస్టికేటెడ్ ఏంటంటే వాళ్ళకి మీరు చెప్తున్నప్పుడు మీరు వింటారు అది. సో మీరు ఎంత జెన్యూన్ ఉన్నారు, మీ కంపెనీ ఎంత జెన్యూన్ ఉంది, మీ ప్రొడక్ట్ అండ్ ఎంతవరకు వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఎంత వాల్యూ ఫర్ మనీ ఉంది అని వాళ్ళు గ్రహించగలుగుతారు. Because they are also into business, they also know the value of it and they value it, and then definitely దానికి తగ్గట్టుగా ధర చెల్లించడానికి సిద్ధంగా ఉంటారు. So these are the one segment we need to understand, the people who value for money. There are other kind of customers who are affluent or HNI. HNI అంటే high net worth individuals or ultra HNI అని కూడా అంటారు, ఎలైట్ అంటారు, అల్ట్రా రిచ్ అంటారు. సో వాళ్ళు వాల్యూ ఫర్ మనీ మాత్రమే కాకుండా ఒక ఎక్సెప్షనల్ ప్రొడక్ట్, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అరుదైన ప్రొడక్ట్, ఒక అరుదైన సర్వీస్ ఉందంటే price doesn't matter to them. So for them the something unique, something value that matters to them, and they don't mind, they don't even look at the price tag. So మీ ప్రొడక్ట్ని బట్టి, మీ సర్వీస్ని బట్టి who is the customer you want to serve. Because కొన్ని సర్వీసెస్లో you have to travel along with the customers. Me product delivery చేయడానికి కానీ, లేదా మీ యొక్క సర్వీస్ డెలివరీ పూర్తి కంప్లీట్ అవ్వడానికి ఒక ప్రాజెక్ట్ మీద పనిచేసినప్పుడు కొన్ని నెలలు, సంవత్సరాల పాటు వాళ్ళతో ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీ వాల్యూస్కి ఎలా ఉన్నారో కస్టమర్ అని కూడా చూసుకోవడం ముఖ్యం. Otherwise not just the money, not that customer is getting peace of mind, they may take your peace of mind. And it is actually co-creation, a kind of a collaboration with customer. You actually can deliver the wonderful results. Thank you. Namaste.